దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్ర ఆ ప్రాంతమంతా భయంకరమైన కరువు, ఆ ప్రాంతమంతా భయంకరమైన కరువు. ఆ కరువులో ఈ వ్యక్తి ఏం చేశాడంటే, ఒక ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో కొన్ని రోజులు నివాసం ఉండు అని దేవుడే చెప్పినాడు. మరి ఈ కరువు దినాలలో మనుషులకే తిండిక లేదు, మనుషులకే తిండిక లేదు. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్న ఈ వ్యక్తిని ఏం చేసినాడు తెలుసా? ఆ ప్రాంతము నుండి, ఆ మనుషుల నుండి, ఆ స్థితిగతుల నుండి వేరుపరచి ఒక వాగు దగ్గరకు తీసుకొని వెళ్ళి, ఆ వాగులో నీరు పారుతున్నాయి, ఆ నీరు తాగు, నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూటలు నేను మనుషులకు కాదు ఆజ్ఞాపించేది, కాకులకు నేను ఆజ్ఞాపిస్తా, పక్షులకు నేను చెప్తా, అవి వచ్చి నీకు రొట్టె నీకు మాంసం ఇస్తాయంట. ఏమిస్తాయి? ఏమిస్తాయి అన్నాడు? రొట్టె, మాంసం. ఆమేన్, హల్లెలూయా. ఆ కరువు దినాలలో కూడా మొత్తం ప్రజలంతా తిండి లేక కరువు పడి సగము గంజి దాక్కుంటూ నీళ్లు దాక్కుంటూ ఉంటే, ఇక్కడ దేవుని ప్రేమిస్తున్న ఈ ఏలియా ప్రవక్తకు దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మంచిగా మూడు పూటలు మటన్తో ఆయనను పోషిస్తున్నాడు. మూడు పూటలు మటనే. ఆమేన్, హల్లెలూయా. ఎట్లా కలుగుతుంది ఇది? దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి, దేవుని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ మనుషుల నుండి ఇతన్ని ప్రత్యేకపరిచి ఆ మనుషులు గంజి దాగి నీళ్లు తాగుతుంటే ఇతను మాత్రం మటన్ తింటున్నాడు. మూడు పూటలు మంచి, కరువులో కూడా లేదు, పుష్టే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేవుని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి. ప్రియమైన